Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. శకుని పాచికల వల్ల అజ్ఞాతవాసం పాలైన పాండవుల కంటే రాజ్యాన్ని ఏలిన రాజే అత్యధికంగా భయపడ్డాడంట. ఎందుకని అనుకుంటున్నారా? అలాగే రాజ్యాన్ని వదిలిపెట్టి ప్రజల్లోకి వెళ్ళిపోయిన బాహుబలి కంటే అంతఃపురంలోనే రాజుగా ఉన్నటువంటి భల్లాలదేవే ఎక్కువగా భయపడ్డాడు. ఇది జగమెరిగిన సత్యం, మనందరికీ తెలుసు. ఎందుకంటే అజ్ఞాతవాసంకి వెళ్ళిపోయినటువంటి పాండవులు కానీ, లేదంటే ప్రజల్లోకి వెళ్ళిపోయినటువంటి బాహుబలి కానీ మళ్ళీ వస్తాడేమో అని దినదిన గండం దినదిన గండం భయంతోనే గడిపేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అదే పరిస్థితి కనపడుతుందని చెప్పేసి చాలామంది ప్రజలు చర్చించుకుంటూనే ఉన్నారు. అత్యధిక మెజారిటీతో గెలిచినటువంటి కూటమి ప్రభుత్వం ప్రతిరోజు ఏదో ఒక విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావన లేనిది వారి గడవడం లేదు. ఎందుకని మాట అనుకుంటున్నామంటే, ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంగా అమిత్ షా ఆంధ్రప్రదేశ్లో పర్యటించినప్పుడు ప్రస్తుతం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి లేకపోతే అనేక మంది నాయకుల గురించి వదిలేసి అరణ్యవాసం, అజ్ఞాతవాసంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జపం పాడారు ఈ నాయకులందరూ. అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి వీరు ఎంత భయపడుతున్నారో ప్రజలకు అర్థమైపోతానే ఉంది. అందుకనే జగన్ ఏం చేస్తున్నాడు, జగన్ అక్కడ ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఇక్కడ ప్యాలెస్లు కట్టుకున్నాడు, అది చేశాడు, ఇది చేశాడు అని చెప్పేసి ప్రజలలో ఒక విధమైనటువంటి చెడ్డ పేరు తీసుకురావాలని ప్రయత్నం చేస్తూనే మళ్ళీ వస్తాడేమో, వస్తే మన పరిస్థితి ఏంటి అనే భయంతోనే రాబోయే 5 సంవత్సరాలు వీళ్ళు మాత్రం ఖచ్చితంగా గడపవలసి ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 3 అఫిషియల్గా, అనఫిషియల్గా మరో 3 పార్టీలు, 6 పార్టీలు కలిపితే జగన్మోహన్ రెడ్డి గారు 40% ఆయన ఒక్కడు తెచ్చుకుంటే మిగతా 60% వీళ్ళందరూ పంచుకోవాల్సి వచ్చింది. 6 పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అందువలన ప్రజల ఓటింగ్ను ఒకసారి వాళ్ళు గమనించినప్పుడు క్షణక్షణము వారికి నిద్ర పట్టకుండా రాత్రులే గడుపుతూనే ఉన్నారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి రావచ్చేమో, పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నప్పటికీ ఎప్పుడైనా అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయిన రాజు మళ్ళీ వచ్చి మన మీద దండ ఎత్తుతాడేమో అనే భయం కేంద్ర ప్రభుత్వంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు, పార్టీ ముఖ్యమంత్రులకు, ఉప ముఖ్యమంత్రులకు ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.